Drugs case Mumaith కూడా అవుట్. బిగ్ బాసు ఏం ప్లాన్ బాసు? డ్రగ్స్ కేసులో mumaith khan విచారణకు హాజరుకాక తప్పదు. లేదంటే సిట్ సిబ్బంది బిగ్ బాస్ హౌస్కే వచ్చేస్తారు. ఎవరూ బయటకు రావద్దు అనే వీళ్ల ప్రైవేట్ కమర్షియల్ రూల్స్ చట్టానికి అక్కర్లేదు. సో తప్పకుండా ముమైత్ను ఏదో ఒక కారణంతో బయటికి పంపించేయడమే ఇక బిగ్ బాస్ నిర్మాతలకు ఉన్న చాయిస్. అవును, అదే జరిగింది. బిగ్ బాస్ షో నుంచి ముమైత్ నిష్క్రమణ పక్కా అయిపోయింది. ఇటు డ్రగ్స్ కేసు విచారణకు పంపించేసినట్లు ఉంటుంది. అదే సమయంలో ఇక ఆమెను షో నుంచి బయటికి పంపించేయడము జరుగుతుంది. One shot two actions. What tomorrow అని ఏదో ఒక చిన్న బిట్టు వేస్తారు కదా షో చివరిలో, అందులో చెప్పింది అదే. బిగ్ బాస్ ముమైత్ను పిలిచి మీరిక ఇక్కడ ఉండలేరు అన్నాడు. ఆమె లగేజ్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. కొందరు హౌస్మేట్స్ ఏడుస్తూ ఆమెకు వీడ్కోలు పలికారు. So first Jyothi performance poor, first wicket. Second Sampu, ఇది పక్కా హిట్ వికెట్, తనంతట తాను అవుట్ కావడం. ఇప్పుడు ముమైత్ మూడో వికెట్, ఇది డ్రగ్స్ కేసులో అవుట్. కాకపోతే ఎప్పుడు ఇంగ్లీష్ లేదా హిందీలో మాట్లాడుతున్నదనో ఇంకేదో కారణం చెప్పి ఉంటారు. ముమైత్ను పంపించేశారు. నిజానికి తెలుగులో మాట్లాడలేకపోవడమే ఆమెకు పనిష్మెంట్ అయ్యే పక్షంలో మొదటి వారంలోనే ఇంటికి పంపించేసి ఉండాలి కదా, పంపలేదు. ఇప్పుడు పంపించడానికి కారణం డ్రగ్స్ కేసు విచారణకు పంపించడమే. ఒకరోజు పంపించి అక్కడ డ్రగ్స్ కేసులో విచారణ పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళాక తిరిగి ఈ షోలోకి తీసుకువస్తే అది మొత్తం షో నియమావళినే మూసీలో కలిపినట్లు అవుతుంది. అందుకని ఏదో సాకులు చెప్పి పంపించేస్తున్నారు. ఆ ఎపిసోడ్ వదిలేద్దాం. అసలు ఈ మధుప్రియ అనే క్యారెక్టర్ను ఎప్పుడో బయటికి పంపాల్సింది. పది రోజులైనా ఏడుపు తప్ప ఇంకేమీ లేదు. అనారోగ్యం అంటుంది, హోమ్సిక్ అంటుంది, మళ్ళీ పెద్ద పెద్ద డైలాగులు చెబుతుంది. పక్కా ఏడుపు కొట్టు షో అయిపోయింది. విచిత్రంగా కల్పన కూడా ధనరాజును కౌగులించుకుని ఏడ్చేస్తున్నది. కత్తి కార్తీక కన్నీళ్లు పెట్టుకుంటున్నది. వెరసి బిగ్ బాస్ షో మొత్తాన్ని అందరూ కలిసి ఓ పర్ఫెక్ట్ ఏడుపు కొట్టు షో చేసేశారు. మొదటి వారం కల్పన అందరికీ గోరుముద్దలు తినిపించిందట. కెప్టెన్ కాగానే ఆమెకు కొమ్ములు మొలిచాయట. డిక్టేటర్ అయిపోయిందట. వాళ్లే చెబుతున్నారు. ఇక ధనరాజును సమీర్ నక్కా అన్నాడట. పాలిటిక్స్ ప్లే చేస్తున్నాడు అన్నాడట. ఇంకే జంతువుతో పోల్చినా బావుండు, కానీ మరీ నక్కతో పోలిస్తే. ఐదేళ్ల తర్వాత తనకు మళ్ళీ ఏడుపు వచ్చిందట. బాత్రూంలోకి వెళ్ళి పావుగంట ఏడ్చాయట. ఇప్పుడు అర్థమైందా దీన్ని పక్కా ఏడుపు కొట్టు షో అని ఎందుకు వ్యాఖ్యానించాము?